హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? మైసూర్ బోండా అండి. చాలా ఈజీగా ఉంటుంది, మీరు ఇలాగ తయారు చేయొచ్చు. కానీ చిన్న చిన్న ట్రిక్స్ ఉన్నాయి, ఫాలో అవ్వండి. ఫస్ట్ నేను రెండు కప్పులు మజ్జిగ తీసుకున్నాను, పెరుగు తీసుకున్నానండి. ఆ పెరుగులోని ఫస్ట్ కొంచెం సాల్ట్, అదేవిధంగా కొద్దిగా సోడా అనేది వేసుకు వేసుకుంటాను. సో ఫస్ట్ ఎప్పుడైనా సరే మజ్జిగ తీసుకున్నాక సోడా అనేది సోడా ఉప్పు యాడ్ చేశాక పది నిమిషాలకి మైదా మనం తీసుకున్నాను. నేనైతే ఒక బౌల్లో తీసుకున్నాను, మైదా తీసుకున్నాను. సో ఆ మైదా అనేది యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ అనేది పెరుగు సోడా వేసాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మైదాని యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. సో బాగా బీట్ చేయాలండి. ఒక అరగంట అయితే ఒక పది నిమిషాలని బీట్ చేయాలి, ఒక అరగంట నానాక. సో మనం తీసుకుని మీ ఇష్టం. నేనైతే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర, వాము తీసుకున్నానండి. సో కలిపిన మిశ్రమం అనేది అలా బాల్ రావాలి, బాగానే పలచగా కలుపుకోకూడదండి. పలచగా కలుపుకుంటే నానాక ఒక అరగంట నానాక ఇంకా పలచ పడిపోద్ది పిండి. సో ఆయిల్ బౌల్లో ఆయిల్ వేసుకున్నానండి. అది హీట్ అయ్యాక కొంచెం ట్రై ఫస్ట్ ఎలా ఉందని కొద్దిగా ట్రై చేసి కొద్దిగా పిండి వేసాను. సో ఏంటంటే ఈ బజ్జీలు అందరూ ఇలాగే వేయచ్చు, అందరూ వేస్తారు ఇలాగే. కానీ ఏంటంటే మిస్టేక్ ఏం చేస్తారంటే అన్నీ ఒకసారి వేసేస్తారు. అలా వేయడం వల్ల, పిండి వేయడం వల్ల బజ్జీలు అనేవి కొంచెం పొంగపోవడం అలాంటివి జరుగుతాయి. ఎప్పుడైతే మీరు పెరుగులు అనేది సాల్ట్ అండ్ సోడా వేసి ఒక పది నిమిషాలు ఉంచాక మైదా పిండి యాడ్ చేసి కలుపుతారో అప్పుడు చాలా బాగా వస్తాయండి మైసూర్ బొండాలు అనేవి. చూ చూసారు కదా మీకు ఎలా కనిపిస్తుందో మైసూర్ బొండాలు. సో మీకు నచ్చితే కనుక లైక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసుకో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.